వేదిక నిలు సకల జనుల సభ నడిపించిన తెలంగాణ ఉన్నటువంటి కోదంబురం సార్ గారికి చెరుపు సుధాకర్ గౌడ్ గారికి మా చైర్మన్ గారికి మా గ్రంథాలయ చైర్మన్ గారికి ఇక్కడ బాలరాజు గారికి సునీత గారికి ఇక్కడ విచేస పెద్దలందరికీ మా మిత్రులు అందరూ అందరికీ కూడా నా యొక్క నమస్కారం ఈరోజు మరి ఓ కార్యక్రమం చేసుకుందాం జిట్ట బాలకృష్ణ గారి విగ్రహ ప్రతిష్ట ఈరోజు భోనగిరి నడిబొడ్డున చేసుకుందాం వారికి ఘనంగా నివాళులు జరిగింది సరే ఈ యొక్క కార్యక్రమం ఒక బాధతో చేస్తున్న పరిస్థితి జనరల్గా ఒక కార్యక్రమం అంటే మరి ఎంతో కోలాటం ఎంతో కానీ అందరి పరిస్థితుల్లో ఒక బాధగా ఉంది నాలుగు నెలలు గడవలే జితా బాలకృష్ణ రెడ్డి గారు మరి ధర్మాన నుంచి సెప్టెంబర్ ఆరున వారు మరి పరమించు నాలుగు నెలలు కూడా ఇంకా ఖాళీ ఈరోజు మరి ఆ రోజు మాట్లాడుకోవడం ఆ విగ్రహ ప్రతిష్ట ఈరోజు చేసుకోవచ్చు ఈరోజు ఈ విగ్రహ ప్రతిష్ట చేసుకోవడానికి కారణం చేసుకోవడానికి కారణం ఒక నాయకుడు ఒక ఉద్యమ నాయకుడు ఈ ప్రాంతంలో ఏ ఒక్క వ్యక్తి జనముల మనసులంగా నాటున వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ మధ్య కాలంలో ఎవరిని కూడా చూడలేదు అట్లాంటి వ్యక్తి జిట్టా బాలకృష్ణరాడి ఆ జిట్టా బాలకృష్ణరాడి గారు ఆయన చేసిన ఉద్యమ స్ఫూర్తి కానీ ఆయన చేసిన అనేక ఉద్యమ కార్యాచరణ నిమ్స్ కోసం పోరాటం కానీ మూసి ప్రచార ఇబ్ పడుతున్నప్పుడు ఫిల్టర్లు పెట్టినప్పుడు కానీ వాటర్ ప్లాంట్లు పెట్టినప్పుడు కానీ అంటే ఇట్లాంటి కార్యాచరణ చేసి జనానికి దగ్గర తన కంటూ ఒక సేనను నిర్మించుకున్నటువంటి బాలకృష్ణ బాలకృష్ణరాయుడు గారి కోసం మరి అట్లనే ఆయన శిష్యుల కోసం కూడా వాళ్ళ పట్టుదల ఒక వ్యక్తి చనిపోతే అంతగా ఆ నాయకున్ని ఆరాధించే వాళ్ళు ఈ రోజుల్లో తక్కువ మరి ఆ జంట బాలకృష్ణ గారి ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ ఆయన ఆయన యొక్క వీళ్ళ మీద ఉన్న ఆ ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎవర్ అది ఎంత మరి ఏ విధంగా ఉందో తెలియదు కానీ ఇంతగా వందలాది మంది యువకులు ఈ భువనగిరి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారంటే చిన్న విషయం కాదు

ఆయన ఇవ్వబడుతున్నారు ఇంత బలం ఎదుగుతున్నది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ సర్వేల వచ్చింది భోగి నుంచి ఈయన పేరు ఎక్కడ చూసినా ఎవరు చూసినా ఈయన పేరే చెప్తున్నారు అని వస్తే నాకు వచ్చి ఉండొచ్చు కానీ నాకు ఒక పార్టీ అడ్డ ఉంది నాకు ఒక కార్యకర్తలు అడ్డ ఉంది ఆయన ఆయన సొంత యువసేనలే జనసేన ఉంది ఆయన కూడా ఆ స్థాయిలో సరి సమానంగా ఒక వ్యక్తి ఆయన అంచనాలతో వచ్చిందంటే చిన్న విషయం ఆయన కాబట్టి నిజంగా నాడు తెలంగాణ ఉద్యమం మరి దశ ఉద్యమంలో పోరాటం చేసి ఆయన కుండదంతా సర్వస్వ త్యాగం చేసి ఈ పోనీర్ కుట్ట మీద లైట్ అండ్ సౌండ్స్ ఇన్స్టాల్ చేసి తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను చాటు చెప్పింది ఢిల్లీకి కూడా గంగరేతలకు కూడా అక్కడ దాకా తీసుకెళ్లి వంట వార్పు చేసి తెలంగాణ రుచులు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం ఢిల్లీలో కూడా చాటి చెప్పి ఇక్కడ నిజాం కాలేజీలో కానీ ఇక్కడ అనేక కార్యక్రమాలు చేసి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి మరి కోసము నాడున్న ఒక రాజకీయ ఉనికి కోసం నాడు పార్టీ తన మునికి కోసమే పోరాటం చేస్తున్న సందర్భంగా అతి కొంత మంది నాయకులలో జిట్టా బాలకృష్ణ గారు ఈ రాష్ట్రంలో అనేక మందికి ఇక్కడ ఈరోజు ఆనాడు ఇక్కడి నుంచి పోటీ చేసిన వాళ్ళకు కూడా ఆర్థిక బస్సు ఛార్జీలు లేవో కార్ లేని వాళ్ళకు తన ఖర్చులతోటి మరి మరి సపోర్ట్ చేసినటువంటి జీటా బాలకృష్ణ అంటే తన సర్వస్వం కూడా దారణంగా పార్టీ నిలబెట్టుకోవడానికి తను చేస్తే ఆ పార్టీ ఆయన వదిలిపెట్టింది నిజంగా ఆ పార్టీ కనుక ఆయనకు అండగా ఉంటే ఈ రాష్ట్రంలో ఒక గొప్ప నాయకుడిగా జిటా బాలకృష్ణ నేను ఇంత ముందు చెప్పిన సరద పార్టీ ఓ కార్యక్రమం ఓ కార్యాచరణ ఉండే మీకు మాట్లాడు కాదు ఓ పార్టీ ఒక ఒక్క ఇట్ట బాలకృష్ణ ఒక్కడు ఆయన యువసేన చెప్తే బాబు ఈ స్థాయిలో ఆయన పెట్టుకుని ఒక్క ఇరవై ఏళ్ళు వరుసగా సరే విజయం సాధించినా సాధించకపోయినా ఎవడెవడవంటే ఆయన ఇంకే మీద ఏదో ఆయన పరపతి ఏదో వీళ్ళ అంకితమా నాకే అర్థం కానీ మేము చాలా సార్లు అనుకున్నాం మా తోటి ఇట్లా ఇంతగా అభిమానిస్తున్నారంటే ఆయన అంతగా ఆ నాయకత్వ పటిమ కానీ ఆయనకున్న వాళ్ళతోటి అంతగా అభిమానమైంది కాబట్టి జీతవాలకు వస్తున్నాడు నిజంగా మరి ఆ విధమైన పేరు ప్రఖ్యాతులు కూడా కల్చుకుని జనముల పేరు తెచ్చుకున్న నాయకుడు జిట్టా బాలకృష్ణారెడ్డి మరి ఈ ప్రాంతం అంటేనే ఉద్యమాల గడ్డ ఈ ఉద్యమాల గడ్డ మీద సామాన్యులు ఉంటారు మరి నాడు నారాయణ రెడ్డి నుంచి మొదలు పెడితే మరి అట్లనే ఇది మన కొండ లక్ష్మత్ బాబుజీ లాంటి గారు కానీ ఆరుట్ల కమలదేవి గారి గారు రామచంద్రాడి గారి గొప్ప గొప్ప నాయకులు మరి ఈ మధ్య కాలంలో కూడా ఈ తెలంగాణ ఉద్యమంలో మన భోగి మొత్తం నుంచి జిట్టా బాలకృష్ణారెడ్డి గారు ఉదయం అస్తమించులు కూడా తెలంగాణ కోసం పోరాటం చేసే తనకున్న సర్వస్వ దారతోషించారు మరి వారు వారే కాక పెళ్లి లలిత గారు కూడా తమ మామి కూడా గానకోచుల ఈ ప్రాంత వాసుల కోసం తెలంగాణ కోసం పోరాటం చేసి మరి ఆమె కూడా సులభాసూ మరి అట్లాంటి నాయకులు ఈ ప్రాంతంలో కొట్టి మరి జిటా బాలకృష్ణ నాయుడు గారికి నిజంగా ఆయన చూపించినప్పుడు ఆయన చూపెట్టిన మార్గాలు ఆయన చేసిన కార్యక్రమాలు చూసి ప్రచారం కోసం కావచ్చు మరి వాటర్ ఫిల్టర్ నాటం కానీ నిమ్స్ కోసం కానీ మరి సాగునీరు కాలువడం కోసం కానీ ఇవన్నీ ఆయన ముందు చేసిండొచ్చు మేము రాజకీయాలకు మేము ఆ తదనంతరం మేము యూజీ కోసం మేము ఆ తర్వాత ఆయన మాటలను మేము భరించే కార్యక్రమం చేస్తున్నాం మేము నిమ్స్ కోసం కూడా దీక్షలు చేసినాం పాదయాత్ర మేము చేసినాం మాగండ గుణు ముందు బాలకృష్ణ అడే చేసి సరే ఈరోజు ఒక గొప్ప వ్యక్తి అనేక కార్యక్రమాలు చేసి ఎంతో కోల్పోయి సర్వస్వం కోల్పోయి ఏది మరి ఈ ఈరోజు అస్తమించిందంటే నిజంగా ఇది కొంత బాధాకరం కొంత చాలా బాధాకరమే సరే ఏదేమైనప్పటికీ ఆయన కీర్తి ప్రశ్నిస్తే మాత్రం ఎప్పటికీ ఇక్కడ సునీత గారికి బాలెడ్డి గారికి కూడా చర్చలో బాధపడాల్సి మరి మన చేతుల ఏం లేదు మీకోసం మేము ఈ కుటుంబ సభ్యులు మీరు అడిగారు తప్పకుండా మేము మీకు అండగా ఉంటామని ఆ సందర్భంగా మేము చర్చలో మాట ఇస్తున్నాం మరి అట్లా మంది అన్నారు ఈ యొక్క విగ్రహం విశేష అనిల్ కుమార్ గారు ఎమ్మెల్యే కానీ ఇది ఇది మా కూడా మీ పార్టీ జరుగుతుంది మీరు అందరూ కలిస్తే మేము మీ వెంబడి బుద్ధవాటు ఉంటాయి కానీ ఇది మీ అందరూ జస్ట్ ఆ కార్యక్రమం గర్తి ఇంకోటి కాదు సరే ఏది ఉన్నా జిట్ట యువసేసి ఈరోజు పట్టుదగడం మార్పు ఒక నాయకుడికి అంకిత భావంతో ఒక కార్యాచరణను అంకిత భావంతో ఒక యువజన సంఘాలలో గట్టిగా పోరాటం చేస్తున్నారు కాబట్టి ఆ పోరాటం ఆపొద్దు జిట్ట ఆశ కోసం ఇదంతా కలిసి పోరాడతాం మేము కూడా ఏ పాటు ఉంటాము ఇలా ఏడ ఏందరం కలిసి పనిచేద్దాం అనుకున్నా ఈ సందర్భంగా చెప్తూ మరి సరే ఈరోజు బాగా కూడా మరి వారికి ఆ స్టాచ్యూ మరి ఈరోజు గొప్పగా ఏర్పాటు కూడా చేసుకున్నాం మంచి ప్లేస్ అట్లనే ఇంకొక విషయం ఈ సభా వేదిక నుంచి చెప్తున్నాం బెల్లి రవిత కూడా అక్కడనే ఆ ప్రాంతంలో పక్కకే స్థలం చూసి మనం మాట ఆలం మరి ఢిల్లీ వెళ్ళి స్టాచ్యూ కూడా అది కూడా అని కూడా చెప్తూ ఎందుకంటే గత ఇరవై ముప్పై ఏళ్ళ మనకు వాళ్ళు ఎంతో త్యాగం చేసి ఎంతో తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళ మరి ఇటో బాలకృష్ణ నాయుడు గారు మరి వీళ్ళు అంతా కూడా ఎంతో చేసింది కాబట్టి వారి స్టాచ్యూ కూడా చర్చ పెడదామని అనుకూలం దానికి కూడా అందరం కలిసి ఏ మంచి పని చేసినా ఒక్కరి పేరు ఒక్కరిది కాదు అందరం బలావచ్చే ఆ పెద్దలు ఒక ఆయన ఎక్కువ చేయవచ్చు తక్కువ చేయవచ్చు బట్ ఇది అందరం కలిసి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్తూ మరి ఈ సందర్భంగా మరొక్కసారి మరొకసారి జిఠా రెడ్డి గారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి స్మృతితోటి భువనగిరి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్దామని కూడా ఈ సందర్భంగా చెప్తూ వారి కుటుంబాలకు కూడా నమస్కరిస్తూ మరొకసారి మరి ధన్యవాదాలు నమస్కారం